హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు carrot rice చేసి చూపించబోతున్నాను. ఇది నార్మల్గా చేసుకునేది అయితే కాదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో దీనికోసం ఫస్ట్ అయితే ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర, లైట్గా వాము వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఆవాలు చిట్పట్లాడేంత వరకు వేపుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక 4, ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నానండి నేనైతే. అవన్నీ కూడా లైట్గా వేపుకున్న తర్వాత నేను చాపర్లో అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. క్యారెట్స్ 4 క్యారెట్స్, ఇంకా ఒక ఆనియన్ని చాపర్లోని చిన్న ముక్కల కింద ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్నాను అండి. ఈ సైజ్ ముక్కలు అయితే మనకి ఏరి పెట్టడానికి అయితే అవకాశం ఉండదు పిల్లలకి. సో ఈ సైజ్ ముక్కల కింద చాప్ చేసుకున్న తర్వాత ఆ తాలింపుల్లో ఈ క్యారెట్ పీసెస్ అయితే వేసి కాసేపు బాగా కలుపుకొని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్యారెట్స్లోని ఉప్పు పసుపు వేసుకుంటే ఏమవుతుందంటే క్యారెట్స్ కొంచెం సాఫ్ట్ అయ్యి బాగా వేగుతాయి అన్నమాట. వేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఈ carrot rice అయితే అన్నిటికన్నా కాదు అని చెప్పాను కదండి, ఎందుకంటే ఇందులో మనం ధనియాల పొడి, ఇంకా పెప్పర్ పౌడర్, మసాలా పౌడర్ ఇవన్నీ కూడా వేసుకొని చాలా టేస్టీగా అయితే చేసుకోబోతున్నాము. నార్మల్గా చేస్తే కొంతమంది పిల్లలు తినరు. సో ఇవన్నీ వేస్తే ఏంటంటే వాళ్ళకి కొంచెం ఏదో బిర్యానీ ఫ్లేవర్లో వచ్చి ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఇలా ట్రై చేశానండి. ఇందులో అయితే ఇప్పుడు వేగిన తర్వాత ధనియాల పొడి, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, లైట్గానే వేయండి, ఎక్కువ ఎక్కువ అయితే కాదు, కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ అండ్ ఒక్క హాఫ్ టీ స్పూను, లేదంటే మీ కారానికి మీరు ఇష్టపడే అంత కొంచెం ఎక్కువైతే తింటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక చిన్న స్పూన్ అయితే 1 స్పూన్తో వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలియబెట్టుకొని ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది మొత్తం తడారిపోయేలాగా చల్లారబెట్టుకోవాలండి. అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎప్పుడు కూడా fried rice అయినా సరే, ఇలా carrot rice అయినా సరే, పులిహోర అయినా సరే, ఏ రైస్ ఐటమ్ అయినా సరే ముందు రైస్ని కొంచెం చల్లార్చి పెట్టుకోవాలి. ఆ తర్వాత రైస్ని అందులో వేసిన తర్వాత రైస్కి తగ్గ ఉప్పు అండ్ కొంచెం పైన నెయ్యి అండి, 2 స్పూన్స్ ఆఫ్ గీ అయితే నేను వేసుకున్నాను. గీ ఏంటంటే మరీ కారం అనిపించకుండా పిల్లలు ఇష్టంగా తినేలా ఉంటుంది. గీ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా ఇలా కలియబెట్టుకున్న తర్వాత మసాలా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే carrot rice అయితే డిఫరెంట్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. నేను లాస్ట్లో ఇలా లెమన్ జ్యూస్తో టచ్ ఇచ్చాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే మానేయచ్చు. Please like, share and subscribe.